స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుకున్న పని జరగడము లేదా, లేక సమయానికి పని జరగడము లేదా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థనా మనవులను ఫోన్ కాల్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ కామెంట్స్ రూపంలో కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ప్రసంగి గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనము. ఆకాశము క్రింద ప్రతి ప్రయత్నమునకు సమయము కలదు. స్నేహితులారా, మనము ఏ ఆలోచన కలిగి ఉన్నామో, ఏ కార్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నామో, ఏ ఆశతో ఒక పనిని మనం ప్రారంభిస్తామనంటే, ఏ ఆలోచన కలిగి ఒక పనిని ప్రారంభిస్తామనంటే వెంటనే ఆ పని ఏ అడ్డంకులు లేకుండా నెరవేరాలని, ఆ కార్యంలో మనము విజయాన్ని సాధించి ఆ కార్యం యొక్క ప్రతిఫలాన్ని, ఫలములను అనుభవించాలన్న ఆశతో ఎంత త్వరగా అయితే అంత మంచిది అని ఒక కార్యాన్ని మనము ప్రారంభించేటటువంటి వారంగా ఉంటాం. అయితే మన జీవితంలో కొన్ని పర్యాయాలు మనం ప్రారంభించినటువంటి పనులు వెంటనే జరిగిపోవండి. ఎన్నో ఎన్నో ఆటంకములు అడ్డగించి ఆ పని చాలా డిలే జరుగుతూ ఉంటుంది. మనం ఉద్యోగం రావాలని కష్టపడతాం, కానీ ఉద్యోగము వెంటనే రానటువంటి పరిస్థితులు. కొంతమంది మీ గృహము నిర్మించాలని, కొంతమంది మీ వ్యాపారంలో అభివృద్ధి చెందాలని, లేక పిల్లల విషయంలో, వారి వివాహ విషయంలో, ఇలా ఎన్నో ఎన్నో కార్యములను తలపోసి అవి జరగకపోయినప్పుడు ఎంతో నిరాశను, నిస్పృహను, గందరగోళాన్ని, ఆసక్తి కోల్పోవడాన్ని అనుభవించేటటువంటి వారంగా ఉంటాం. కొన్నిసార్లు మన మనసు కూడా చాలా వేదనలోనికి వెళ్ళిపోతూ ఉంది. ఎంతో కష్టపడుతూ ఉన్నానే, ప్రయత్నము చేస్తూ ఉన్నానే, నా శక్తులన్నిటినీ దారపోసి ఈ పని జరగాలని అనేక రీతులుగా ప్రయాసపడుతూ ఉన్నానే, అయినా కూడా ఈ పని జరగట్లేదని వేదనకు, కష్టానికి, గందరగోళానికి లోనయ్యేటటువంటి వారంగా ఉంటాం. అయితే స్నేహితులారా, దేవుని వాక్యాన్ని మనము గమనిస్తూ ఉన్నప్పుడు మనకు ఒక ఆదరణకరమైనటువంటి మాటను దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. నీ పని లేట్ అవుతున్నటువంటి వేళ, డిలే జరుగుతున్నటువంటి వేళ, నువ్వు తలపెట్టిన కార్యమునకు అనేక అడ్డంకులు తగులుతున్నటువంటి వేళ దేవుడు నీకు సెలవిచ్చుచున్నటువంటి మాట ఏమిటనంటే, మనం ఎంత ట్రై చేసినా కూడా జరగవలసినటువంటి పని, మనం ఏదైతే కార్యాన్ని తలపెట్టినామో ఆ ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ కలదు. ప్రతి ప్రయత్నమునకు ఒక సమయం అంటూ కలదు. మనం ఎంత ట్రై చేసినా కూడా ఆ కార్యము తన సమయాన్ని బట్టియే నెరవేరేటటువంటిదిగా ఉంది. మనం ఎంత ప్రయాసపడినా కూడా, ఎంత తొందరపడ్డా కూడా, కష్టపడినా కూడా, చూడండి స్నేహితులారా, ఎండాకాలంలో వానకాలాన్ని తీసుకొని రాలేం. అలాగుననే వానకాలంలో ఎండాకాలాన్ని తీసుకొని రాలేం. వాటి వాటి కాలముల ప్రకారము ఆ కాలాలు ఎండాకాలముగా వానకాలముగా సంభవించేటటువంటివిగా ఉన్నవి. అలాగే దేవుడు నిర్ణయించినటువంటి ఋతువులు ఉన్నాయి కదండి. ఋతువులు కూడా వాటి వాటి కాలమును అనుసరించి, రాత్రి కూడా తన కాలాన్ని అనుసరించి, పగలు కూడా తన కాలాన్ని అనుసరించి జరిగేటటువంటివిగా ఉన్నవి. స్నేహితుడా, నీవు ఎన్నో రోజుల నుంచి నిరీక్షిస్తూ ఉన్నావు కదా, నీ కార్యము జరిగించబడట్లేదు అని దుఃఖపడుతూ ఉన్నావు కదా, వేదనకు కన్నీళ్ళకి లోనయ్యేటటువంటి వాడవుగా ఉన్నావా? నా పని జరగట్లేదు అని ఎంతో దుఃఖపడేటటువంటి వాడవుగా ఉన్నావా? ఈ సత్యాన్ని, అంటే దేవుడు ఆ పని జరిగించడానికి ఒక కాలాన్ని, సమయాన్ని నిర్ణయించినాడు. ఆ కాలంలో, ఆ సమయంలోనే ఆ కార్యము నెరవేరుతూ ఉంది.
లేట్ అవుతుందని దుఃఖపడకు, లేట్ అవుతుందని నిరాశ నిస్పృహలకు లోనుగాకు, లేట్ అవుతుందని నీ ఓపికను వదిలిపెట్టకు, లేట్ అవుతుందని నీ ప్రయత్నాన్ని ఆపి వేయకు. నీ ప్రయత్నంలోనే ఉండు, నిరీక్షణతోనే ఉండు, ఓపికతోనే ఉండు. తగిన కాలమందు దేవుడు అటువంటి నీ కార్యాన్ని ఆయన తప్పకుండా నెరవేర్చేటటువంటి వాడుగా ఉంటాడు. ఆ కార్యం యొక్క ఫలితాన్ని, ఫలములను నీవు అనుభవించేటటువంటి వాడవుగా ఉంటావు. నీవు ఊహించిన దానికంటే, నువ్వు అనుకున్న దానికంటే రెండింతల విజయాన్ని దేవుడు ఆ కార్యంలో నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. రెండింతల ప్రతిఫలాన్ని దేవుడు ఆ కార్యంలో నీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఎంతో ఆత్మీయ అనుభవం కలిగి పరిశుద్ధాత్మ ప్రేరణతో ప్రసంగి ఈ ఆలోచనకు ఈ ఆలోచన మనకు అందజేస్తూ ఉన్నాడు. ఆకాశం కింద ప్రతి ప్రయత్నానికి కూడా ఒక సమయం గలదు. ఆ సమయం కొరకు వేచి చూడు. అందరూ అవమానిస్తున్నారని తొందరపడకు, అందరూ నీ మీద రాళ్ళు వేస్తూ ఉన్నారని తొందరపడకు, అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారని బాధపడకు, అందరి దృష్టిలో నువ్వు చులకనైపోయినానని బాధపడకు. దేవుడు తగిన కాలంలో నీ జీవితంలో ఆ కార్యాన్ని జరిగించేటటువంటి వాడుగా ఉన్నాడు అని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. అయ్యా, మమ్మను ప్రేమించే దేవుడవై ఉన్నావు. నిజమే తండ్రి, మా కుటుంబానికి సంబంధించి, పిల్లల జీవితములకు సంబంధించి, ఉద్యోగము భవిష్యత్తునకు సంబంధించి ఎన్నో ఎన్నో కార్యములను మేము ప్రారంభించినటువంటి వారంగా ఉన్నాం. ఆ కార్యములు వెంటనే నెరవేరకపోవడాన్ని బట్టి అనేకులు మమ్మల్ని హేళన చేస్తూ ఉండవచ్చు, వెక్కిరింతల పాలు చేస్తూ ఉండవచ్చు. అయ్యో, అందరి దృష్టిలో చులకనైపోయానే, అందరి మధ్యలో నవ్వుల పాలైపోయానే అనే ఆ గాయము, వేదన మమ్మల్ని వెంబడిస్తూ ఉండవచ్చు. అయ్యా, మీ వాక్యమందు సెలవిచ్చినారు, ప్రతి పని దాని కాలానుగుణంగా సమయాన్ని బట్టి అది నెరవేరుతూ ఉంది. ఓపికతో ఉండు, నిరీక్షించు, ప్రయత్నమును కొనసాగిస్తూనే ఉండు, దేవుని మీద భారము వేయు అని మీరు సెలవిచ్చినటువంటి దేవుడవు. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న కుటుంబములను మీరు జ్ఞాపకం చేసుకునండి. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న వ్యక్తులను మీరు జ్ఞాపకం చేసుకునండి. జీవితములను మార్చగలిగినటువంటి దేవుడవు, పరిస్థితులను నూతనపరచగలిగినటువంటి దేవుడవు. అయ్యా, అనుకూలమైనటువంటి జీవితాన్ని, పరిస్థితులను అందించగలిగిన రక్షకుడవు, శక్తిమంతుడవయ్యా, కార్యములను జరిగించగలిగినటువంటి దేవుడవయ్యా. ఏ కుమారుడు, ఏ కుమార్తె, ఏ కుటుంబము తగిన కాలమందు దేవుడి కార్యాన్ని జరిగిస్తారు అని తమ జీవితంలో ఆరోగ్యం విషయమైన, కుటుంబం విషయమైన, వివాహ విషయమైన, ఉద్యోగ విషయమైన, ఆర్థిక అంశములకు సంబంధించిన విషయాలైనా మీకు అప్పగిస్తూ ఉండగా తగిన కాలంలో వారికి విజయాన్ని దయచేసి వారి హృదయ వాంఛలను తీర్చుమని రక్షక యేసయ్య మీ నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదము మనెల్లరకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.